ਜੰਡਾ <laughs> ਦੇ

కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశానికి జిల్లా కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు వీళ్ళిచ్చే అభిప్రాయాలను వీళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉంటే అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేనే ఇక్కడికి ప్రతిపడడానికి ఈరోజు రావటం జరిగింది కాంగ్రెస్ పార్టీ బలోపేతమే సమావేశానికి ముఖ్య అజెండా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఈరోజు ఎంతైనా ఉంది ఎందుకంటే ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే రాష్ట్రంలో ఏ పార్టీ కన్నా ప్రతిపక్షంలో ఉన్న వైసీపీకి అయినా లేకపోతే కూటమి కట్టిన చంద్రబాబు గారు జనసేన ఇలాంటి పార్టీలైనా అన్ని బీజేపీ పార్టీకి పొత్తులుగా మారి వాళ్ళతో పొత్తులు పెట్టుకున్నవారే ఇలాంటి నేపథ్యంలో ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే నిజాయితీగా బీజేపీని ప్రశ్నించే దమ్మున్న పార్టీగా ఉంది కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది బీజేపీ గత పదకొండు సంవత్సరాలుగా అధికారంలో ఉంది పదకొండు సంవత్సరాలుగా విభజన హామీలలో ఏ ఒక్క హామీ కూడా బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేతు చేతుల్లో పెట్టింది లేదు ప్రత్యేక హోదా మొదలుకొని పోలవరం అయినా రాజధాని అయినా కడప స్టీల్ ఫ్యాక్టరీ అయినా ఉత్తర రాయలసీమ ఎకనామిక్ ప్యాకేజీలైనా దుగ్గరాజపట్నం పోర్ట్ అయినా లేక ఆఖర్శి విశాఖపట్నం స్టీల్ కాపాడుకునే పరిస్థితి కూడా ఇప్పుడు చేజారిపోయేటట్టుంది ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న పార్టీలన్నీ తెలుగుదేశమైనా జనసేన అయినా వైసీపీ అయినా ఏ ఒక్క పార్టీ కూడా వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం బీజేపీతో పొత్తులు కట్టిన ఈ నేపథ్యంలో ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే నిజాయితీతో ప్రజల రక్షణ ఇటన్నిటి మీద ప్రశ్నించగలదు కొట్లాడగలదు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ బలపడాల్సిన అవసరం ఉంది ఎందుకంటే బీజేపీని పదకొండు సంవత్సరాలుగా చూశారు ఒక్క విభజన హామీ కూడా మన చేతుల్లో పెట్టించలేదు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే విభజన హామీలలో అన్ని హామీలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తప్పి చేకూరుతుంది కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకూడదు కాంగ్రెస్ పార్టీ నాయకులుగా కార్యకర్తలుగా మా అందరి బాధ్యత ఆ నేపథ్యంలోనే ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ కార్యకర్తలు నాయకులు అందరూ రావడం జరిగింది ఇక్కడ అభిప్రాయాలను కూడా తీసుకొని ఎలాగైతే జిల్లాలో ప్రతి జిల్లా పర్యటించి నేను రావడం జరిగిందో ఇది యాక్చువల్లీ లాస్ట్ జిల్లా తర్వాత విజయవాడకి వెళ్తున్నాం అన్ని జిల్లాలు కంప్లీట్ చేసిన వాళ్ళు అవసరమైతే మారుస్తాం కానీ ప్రతి జిల్లాకి డిసిసి ప్రెసిడెంట్ పని చేస్తున్నారు నియోజకవర్గ స్థాయిలో కోఆర్డినేటర్లను కలుసుకొని పని చేస్తున్నారు కానీ ప్రతి జిల్లాలో కూడా కాంగ్రెస్ పార్టీ బలపడాల్సిన అవసరం ఫ్రమ్ ద రూట్స్ మళ్ళీ లేయాల్సిన అవసరం ఇది సులువైన పని కాదు ఏ డిసిసికైనా ఏ జిల్లా అధ్యక్షుడికైనా ఇది సులువైన పని కాదు ప్రతి ఒక్కరికి ఇది ఛాలెంజ్ దిశగా మేము అన్ని ఇష్యూస్ అన్ని అడ్రస్ చేసుకొని ఇంత బెస్ట్ సొల్యూషన్ వీలైతే అంత బెస్ట్ సెల్యూషన్తో ముందుకు వెళ్ళాలని